హాయ్ అండి, welcome back to Sravanthi's kitchens and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. అదేమీ లేదు, చపాతీ కూర అండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా చపాతీ కూర అయితే ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో మీతో కూడా షేర్ చేసుకుందామని అయితే వీడియో అయితే షూట్ చేసేసాను. సో ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఒక 2 గరిటెలు ఆయిల్ అయితే వేసుకోవాలండి, చిన్న గరిటెతోటి. ఇందులో వచ్చేసి ఆవాలు, జీలకర్ర అండ్ అలాగే కరివేపాకును వేసుకొని 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత పొడుగ్గా కట్ చేసినటువంటి ఆనియన్స్ వేసుకోవాలండి. సన్నగా పకోడీ ముక్కలకు కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకొని వేసుకొని ఉప్పు పసుపు వేసి మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు పసుపు మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉల్లిపాయ అనేది కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత పొడుగ్గా కట్ చేసినటువంటి పచ్చిమిర్చి ముక్కలను అయితే వేసుకోవాలండి. ఇవి ఫస్ట్ పోపులోనే వేయచ్చు, కాకపోతే అవి బాగా వేగిపోయి అసలు కనిపించవన్నమాట. చాలామంది చపాతీతో ఈ పచ్చిమిర్చిని అయితే నంచుకుంటారండి. సో మా ఇంట్లో అలా నంచుకుంటారనమాట. అందుకని నేను ఇప్పుడైతే యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే ఫస్టే యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక పావు స్పూను వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసినటువంటి 2 క్యారెట్లను అయితే తీసుకున్నానండి. 2 క్యారెట్లను తీసుకొని సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. అలాగే 3 బంగాళదుంపలను తీసుకొని సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని క్యారెట్ అండ్ అలాగే బంగాళదుంపను కూడా అందులో అయితే యాడ్ చేసుకుంటున్నాను ఉల్లిపాయల్లోకి. ఇప్పుడు వీటిని మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఉల్లిపాయ, బంగాళదుంప, క్యారెట్ అంతా మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని క్యారెట్ బంగాళదుంప సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి చిన్న మంట మీద. సో ఇది కుక్ అయిపోయిన తర్వాత మనకి ఇప్పుడు ఇందులో టేస్ట్ ఒకసారి చెక్ చేసుకొని, ఆల్రెడీ మనం సాల్ట్ ముందు యాడ్ చేసుకున్నాం కాబట్టి కొద్దిగా సాల్టు, మన కారానికి తగ్గట్టుగా స్పైసెస్ తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఇక్కడ ఉప్పు వచ్చేసి ఎక్కువైద్ది అనిపించిందండి, అందుకే నేను కొద్దిగా వేసి కొద్దిగా అయితే ఉంచుకుంటున్నాను. సో ఉప్పు కారం వేసుకొని ఒక 2 స్పూన్లు శనగపిండి అయితే వేసుకుంటున్నానండి. ఈ కూర వచ్చేసి మనకి చక్క పొడి పొడిగా వస్తుందన్నమాట శనగపిండి వేయడం వల్ల. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వేసుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే చక్కగా మన చపాతీ కూర అయితే రెడీ అయిపోతుందండి. ఇది చపాతీలోకైనా సరే పూరీలోకైనా బాగుంటుంది. మస్ట్ అండ్ షుడ్గా చపాతీలోకి అయితే బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.